మీకు పిత్తుల వల్ల లాభాలు ఏంటో తెలుసా? చాలా మంది అండి ఈ పిత్తులండి మనకి సామాజికంగా ఇబ్బందిగా ఉంటుందండి. కానీ దాని మీద చాలా మంది జోక్స్ చేసుకుంటారు. కానీ మీకండి మీ జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది అనడానికి ఈ పిత్తులు ఒక సంకేతం అండి. మీకు పిత్తులు వస్తుంటేనండి మీరు బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే లెక్కండి. మీరు అన్ని రకాల ఫుడ్స్ తీసుకుంటే న్యాచురల్గా గ్యాస్ ఫామ్ అవుద్దండి. అది బయటికి మన పిత్తుల కింద వస్తుందండి. సో ఆ పిత్తు వస్తే ఏంటంటేనండి మీ బాడీ మీరు తినే ఆహారాలన్నీ బాగా డైజెస్ట్ చేసుకుంటుంది, మీ పొట్ట బాగా పనిచేస్తుంది లెక్కండి. యూజువల్గా మనకి మన తినే ఆహారం డైజెస్ట్ అవుతూ ఉంటేనండి గ్యాస్ ఫామ్ అవుతుందండి. మీరు అది పిత్తి కింద బయటకు వచ్చేస్తానండి. సో మీకు ఏంటంటే పొట్టలో నొప్పి లేకుండా, మీకు బ్లోటింగ్ లేకుండా, పొట్ట ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మీకు పిత్తులు వెళ్తుంటే మీ పేగులు బాగా పనిచేస్తున్నట్టు లెక్కండి. ఇంకోటండి, మీకు ఏదైనా ఫుడ్ పడకపోయినా, ఎలర్జీ ఉన్నా మీకు ఏంటి ఎక్సెసివ్ గ్యాస్ ఫామ్ అయిపోద్ది, పిత్తులు ఎక్కువ వచ్చేస్తాయి. సో మీకు ఏదైనా ఫుడ్కి బాగా పిత్తులు ఎక్కువ వస్తుంటే సో ఆ ఫుడ్కి మీకు ఎలర్జీ ఉంది, ఫుడ్ పడదని కూడా మీకు ఇట్టే తెలిసిపోతుంది. మీకు పిత్తులు వెళ్ళకుండా గ్యాస్ కనుక పట్టు ఉండిపోతే మీకు పొట్ట బొబ్బరం వచ్చి బ్లోటింగ్ ఎక్కువైపోద్దండి. సో పిత్తులు వెళ్తే ఆ గ్యాస్ అంతా బయటికి వెళ్ళిపోవటం వల్ల మీకు ఏంటంటే ఆ బ్లోటింగ్, ఆ పొట్ట ఉబ్బరం ఇవన్నీ కూడా తగ్గుతాయండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ నుంచి చూడండి.